Hi friends, welcome to my channel ISmart Vissu. Friends, ఈరోజు నేను కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధి చెందిన శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం యొక్క విశిష్టత, చరిత్ర, వివరాలు, ప్రసిద్ధి మొత్తం ఏ విధంగా చేరుకోవాలి, ఎలా చేరుకోవాలి, ఏ మార్గం ద్వారా వెళ్ళాలని మొత్తం వివరాలన్నీ నేను చెప్తాను ఫ్రెండ్స్. ముఖ్యంగా రాజమండ్రి నుంచి మనం రావులపాలెం మీదుగా వాడపల్లి చేరుకుంటకు ఫార్టీ కిలోమీటర్స్ పడుతుందండి.
ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలా వెళ్తాం మనం?
రోడ్డు అయితే బాగుంటుంది, హైవే అండి.
అదిగో ఇప్పుడు ఎలా వెళ్తాం చూన్నాడు. ఆంజనేయ బొమ్మ ఉండదు చూడు,
అట్లే మీకు రాజమండ్రి నుంచి ధవళేశ్వరం మీదుగా పోయా బొబ్బర్లంక చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, బొబ్బర్లంక రోడ్ ఇది.
అదిగో ఆంజనేయ స్వామి బొమ్మ
బొబ్బర్లంక మీదుగా ఆత్రేయపురం మీదుగా వాడపల్లికి ముప్పై కిలోమీటర్లు పడుతుందండి. అయితే ఈ బొబ్బర్లంక గ్రామం దాటిన తర్వాత ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు రోడ్డు అనేది గుంతలతో ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైనా వృద్ధులు, వికలాంగులు, చిన్నపిల్లలతో ఫ్యామిలీతో వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక రాజమండ్రి నుంచి రావులపాలెం మీదుగా హైవే మీద రావడం మంచిదని నా యొక్క అభిప్రాయం. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా వారు ఎవరైనా ఛానల్ చూస్తుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మా ఫ్యామిలీతో కనుక వచ్చాము ఈరోజు ఆదివారం. మా ఫ్యామిలీతో చూడండి, మా బాబులు ఇద్దరు అబ్బాయిలు, మా ఫ్యామిలీతో వచ్చాము వాడపల్లి. ఈరోజు వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాం ఫ్రెండ్స్. దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది మన వాడపల్లి ఆలయం యొక్క ఎంట్రన్స్ చూడండి. ఇలాగా ఇలా ఈ మార్గం ద్వారానే మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుండి మనం మొదటగా
ఉంది ఎలాగా
మనం కాళ్ళు చేతులు కడుక్కొని శుచిగా అక్కడ నుంచి ఆలయంలో లోపలికి ప్రవేశం ఉంటుందండి. సెల్ ఫోను కెమెరాలు లోపలికి ఆలయం లోపలికి ఎలో చేయట్లేదు. మీకు దారి మార్గంలోనే అది వాళ్ళు తీసుకుంటారు, తీసుకొని మీకు రిసిప్ట్ ఇస్తారు. ఎవరన్నా ఫోన్లు తీసుకెళ్ళాలనుకుంటే కనుక దర్శనం చేయకుండానే ఫోన్లు తీసుకెళ్ళి లోపల ఫోటోలు వీడియోలు తీసుకోవచ్చు. దర్శనంకి వెళ్ళేటప్పుడు మాత్రం కెమెరాలు ఫోన్స్ మట్టుకి కౌంటర్లో అప్పచెప్పాలండి. ఇది గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం కోనసీమ తిరుపతిగా ప్రతి ప్రసిద్ధి చెందిన శ్రీ వెంకటేశ్వర ఆలయంకు చరిత్ర, ఏ విధంగా ఈ గుడి నిర్మాణం చేశారు, ఏ కాలంలో కట్టారు, దాని యొక్క విశిష్టత, ఏడు వారాల యొక్క ప్రసిద్ధి ఏంటి, ఏడు వారాలు వెంకటేశ్వర స్వామికి ఎలా పేరు వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. Let's start friends.
రాదు ఇక్కడ ఏం చెప్పండి, అమ్మని తీసుకొచ్చామను, అమ్మని తీసుకు తులసి మొక్కలు లోపల
ఏడు శనివారాలు వెంకన్న దేవునిగా ప్రసిద్ధి చెందిన స్వామి వాడపల్లి ఏడు కొండలవాడు. కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధి పొందిన వాడపల్లి తిరుపతి తర్వాత వెంకటేశ్వర స్వామి క్షేత్రాల్లో ముఖ్యమైన ఆలయంగా భక్తుల నమ్మకం పొందింది. వాడపల్లి వెంకటేశ్వరుడి ఆలయం. ఈ ఆలయానికి ఎన్నో విశేషాలు ఉన్నాయి. వాడపల్లి క్షేత్రంలోని మూల విరాట్టు రాతితో చెక్కబడింది కాదండి. ఇక్కడ వెంకటేశ్వరుడు రాయితో కాకుండా నల్లని చెక్కలో స్వయంభూగా వెలిసి ఉన్నారండి, కొలువై ఉన్నారండి. సాక్షాత్తు నారద మహర్షి విష్ణువుకు ఇక్కడ వెంకటేశ్వరుడిగా పేరు పెట్టినట్టు చెబుతారండి పురాణాల ప్రకారం. వరుసగా ఎవరైతే కనుక ఏడు శనివారాలు క్రమం తప్పకుండా స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి ఏడు శనివారాలు ప్రదక్షిణలు చేసి స్వామిని దర్శించుకుంటే మనసులో ఉన్న వారి యొక్క కోరికలు తీరుస్తాడని ప్రసిద్ధి అండి. అది భక్తుల నమ్మకం. అందువల్లే ఈ క్షేత్రానికి శనివారాల్లో వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారండి. మిగతా రోజుల్లో భక్తులు స్వల్పంగా ఉంటారండి. శనివారంతో పోలిస్తే కనుక మిగతా రోజుల్లో తక్కువగానే ఉంటారు భక్తులు. శనివారం మట్టికి వేల సంఖ్యలో ఆంధ్ర రాష్ట్ర నలుమూలల నుంచి వస్తుంటారండి వాడపల్లి క్షేత్రానికి. ఆ రోజైతే చాలా రద్దీగా ఉంటుంది. కావున చిన్నపిల్లలు, వృద్ధులు, వికలాంగులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ప్రత్యేక క్యూ కౌంటర్లు క్యూ కౌంటర్లు ఉన్నాయండి, గమనించగలరు. వారికి ఫ్రీగా ఏర్పాట్లు చేసి ఉన్నారండి దేవస్థానం వారు. ఓకే, ఈరోజు మనం ఈ దేవస్థానం యొక్క విశిష్టత, చరిత్ర, ఏ విధంగా ఈ ఈ దేవాలయం ఏర్పడింది అనేది మనం తెలుసుకుందామండి. శ్రీకృష్ణుడు తన అవతారం చాలించి వైకుంఠానికి చేరుకుంటారండి. దీంతో ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభమవుతుందని, కలియుగంలో ప్రజలు దైవచింతన లేక మరిచిపోయి పాపభీతితో ఒకరినొకరు చాలా నిష్ఠూరంగా వారి కలి కలి ప్రభావంతో ఉంటారండి. అందువలన ప్రతి ఒక్కరూ డబ్బుపై సంపాదనమే ఎక్కువ దృష్టి సారిస్తూ ఉంటారు. ఈ రక్త సంబంధాలు, ఈ యొక్క కుటుంబ సంబంధాలన్నీ మర్చిపోయి డబ్బే మహాభీతి భీతిగా జీవిస్తుంటారండి. ఈ విషయమై మునులు తీవ్రంగా భయపడతారు. నారదుడి ఆధ్వర్యంలో వైకుంఠానికి వెళ్ళి ఈ భూమండలంపై జరుగుతున్న విషయాలను విష్ణువుకు తెలియజేసి ప్రజలు చెడు మార్గం వైపు వెళ్లకుండా రక్షించాల్సిందిగా వేడుకుంటారు. దీంతో వారికి విష్ణువు అభయమిస్తాడు. ఈ కలియుగంలో తాను కలియుగ దైవంగా వెలసి నిత్యం ప్రజలతో పూజలు అందుకుంటానని, దీనివల్ల మనసులో భక్తి భావం పెరుగుతుందని అభయమిస్తాడు. వాడపల్లిలో స్వయంభూగా వెలుస్తానని వారికి వివరిస్తాడు. దీనిని మునులు సంతోషంతో విని అక్కడి నుంచి వెనుదిరుగుతారు. కొద్ది రోజుల తర్వాత వాడపల్లి వద్ద ఉన్న గౌతమి నదిలో ఓ చందనం పెట్టె తీరం వైపు వస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే దానిని గుర్తించి తీసుకురావడానికి వెళితే నదిలో ఆ పెట్టె కనిపించదు. చివరికి వాడపల్లి గ్రామంలో ఓ వృద్ధ బ్రాహ్మణుడికి కలలో ఆ పెట్టెలో మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఉన్నాడని, శుచిగా వెళితే కనిపిస్తాడని వినిపిస్తుంది. దీంతో ఆ తీరంలో ఉన్న ప్రజలు మంగళస్నానాలు చేసి నదిలోకి వెళితే ఓ పక్షి నీడలో ఉన్న పెట్టి కనిపిస్తుంది. భక్తి శ్రద్ధ భక్తి శ్రద్ధలతో ఆ పెట్టెని ఒడ్డుకు చేరుస్తారు. దానిని తెరిచి చూడగా అందులో శంఖం, చక్రం, గదతో పాటు లక్ష్మీదేవితో శ్రీ మహావిష్ణువు కనిపిస్తాడు. ఇంతలో అక్కడికి చేరుకున్న నారదుడు మహావిష్ణువు అవతారం గురించి చెబుతాడు. అంతేకాకుండా ఆ మూర్తికి వేం అంటే పాపాలను, కట అంటే పోగొట్టేవాడు అని నామకరణం చేసి గోదావరి నది తీరంలో ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేస్తాడు. అలా అక్కడ వెలసిన స్వామియే శ్రీ వెంకటేశ్వర స్వామి. అలా కొలువైన స్వామికి వెంకటేశ్వరునిగా పేరు వచ్చింది. స్థానికులు ఆలయాన్ని చిన్నగా నిర్మిస్తారు. అయితే కాలక్రమంలో ఈ దేవాలయం నదిలో మునిగిపోతుంది. ఇది ఎలా ఉండగా ఈ ప్రాంతంలో పెనుబోతుల గజేంద్రుడు అనే క్షత్రియుడు ఉండేవాడు. అతడు చాలా వాడలకు అధిపతి అయి ఉన్నాడు. ఒక రోజున తుఫాను సంభవించి అతని వాడలన్నీ సముద్రంలో ఎక్కడికో కొట్టుకుపోతాయి. దీంతో తన వాడలను సురక్షితంగా ఒడ్డుకు తీసుకువస్తే నదిలో మునిగిపోయిన దేవాలయంలోని విగ్రహాన్ని తిరిగి ఒడ్డుకు చేర్చి దేవాలయాన్ని నిర్మిస్తానని మొక్కుకుంటాడు. ఆయన కోరుకున్న విధంగానే తుఫాను వెలిశాక వాడలు భద్రంగా ఒడ్డుకు చేరుతాయి. దీంతో గజేంద్రుడు వాడపల్లిలో ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని కట్టించాడని స్థానిక శాసనాలు చెబుతున్నాయి. అట్లే పురాణ గాథలు చెబుతున్నాయండి. తదుపరి శ్రీ వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే ఆకట్టుకుని తిరుమలేశుణ్ణి దర్శించిన అనుభూతి కలుగుతుందండి. భారతదేశంలో అశేష భక్తజనం సందర్శి సందర్శించే ఆరాధ్య దేవాలయాల్లో వాడపల్లి ఒకటి. ప్రతి ఏటా చైత్ర శుద్ధ ఏకాదశి నాడు శ్రీ స్వామివారి తీర్థం కళ్యాణోత్సవం వైభవంగా జరుగుతాయండి. వాటిలో భాగంగా జరిగే రథోత్సవం గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాలు చూడడానికి తెలుగు ప్రజలు మరియు తెలుగు రాష్ట్రాల ఉభయ రాష్ట్రాల ప్రజలు అనేక విధంగా అనేక రకాలుగా అనేక భక్తులు తరలి వస్తుంటారు. ఈ వాడపల్లి క్షేత్రాన్ని ఎవరు నిర్మించారు అనేది ఈ యొక్క పురాణ శాసనాల్లో బట్టి చెబుతున్నారండి. దీనిని మాటల రూపంలో వినండి. పినబోతు గజేంద్రుడు అనే వ్యక్తి పదిహేడు వందల యాభై తొమ్మిదిలో వాడపల్లె శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాడు. ఆయన ఆలయానికి ఎకరాల భూమి మరియు ఆభరణాలను విరాళంగా ఇచ్చారని ఇచ్చారని మన పురాణ శాస్త్రాల ప్రకారం తెలియవస్తుందండి. అట్లే ఈ వాడపల్లి క్షేత్రము ఏడు వారాల క్షేత్రంగా, ఏడు శనివారాల క్షేత్రంగా విరాజిల్లుతుందండి. భక్తులు అనేక వేల సంఖ్యలో ఈ ఆలయానికి ప్రతి శనివారం సందర్శిస్తుంటారు. ఈ వాడపల్లి క్షేత్రం చాలా అభివృద్ధి చెంది ప్రతిరోజు నిత్యము అన్నదాన సమారాధనతో ప్రతిరోజు అన్నదాన సమారాధన ఉంటుందండి. అన్నప్రసాద వితరణ ఉంటుందండి. వేల వేల సంఖ్యలో వచ్చే భక్తులకి అన్ని సౌకర్యములు ఈ క్షేత్రంలో కల్పిస్తున్నారండి దేవస్థానం వారు. అలాగే ప్రత్యేక వికలాంగులకు, వృద్ధులకు ప్రత్యేక కౌంటర్లు అనేది ఏర్పాటు చేస్తున్నారండి దేవాలయం దేవాలయం వారు.
నిత్యాన్నదాన అన్నదాన కార్యక్రమము మరియు భక్తులు చోచిన దా చందాలు, భక్తులు దోచిన విధంగా అన్నదా సమారాధన కూడా వేల సంఖ్యలో భక్తులు విరాళాలు ఇస్తుంటారండి. అలాగే ఈ క్షేత్రం తిరుమల తర్వాత ప్రసిద్ధి చెందిన క్షేత్రంగా పరిడవిల్లుతుందండి. ఈ ఆలయాన్ని తొప్ప ప్రప్రథంగా ప్రప్రథమంగా తొండమాన్ రాజు నిర్మించాడు. మరియు చోళులు, పాండ్యులు మరియు విజయనగర రాజులు కాలానుగుణంగా సంస్కరించారు. ఈ ఆలయం దక్షిణ భారత వాస్తుశిల్పంలో నిర్మించబడినది మరియు మూడు వందల సిఈ నుండి ప్రారంభమయ్యే కాలంలో నిర్మించబడిందని నమ్ముతారు. గర్భగృహ అంటే గర్భగుడిని ఆనంద నిలయం అని పిలుస్తారండి. ఈ ఆలయము మనకి ప్రజెంటు కోనసీమ జిల్లాగా వస్తుందండి. పూర్వము రెండు వేల రెండు వరకు కూడా ఈ ఆలయం తూర్పుగోదావరి జిల్లాలో వాళ్ళ తూర్పుగోదావరి జిల్లాలో ఉందండి. ఎప్పుడైతే మనం జిల్లాలో విభజించిన తర్వాత ఇది కోనసీమ జిల్లాలకు కోనసీమ జిల్లాగా మార్ మార్చబడిందండి. ఈ గ్రామం కోనసీమ కోనసీమ జిల్లాలోకి వచ్చిందండి. అప్పటి నుంచి కోనసీమ తిరుపతిగా, తిరుమలగా ఈ దేవస్థానం పరిడవిల్లుతుందండి. ఈ దేవస్థానానికి అనేక మంది కోరిన కోరికలు, భక్తులు కోరుకున్న కోరికలు ప్రతి నిర్వ ఆ దేవుడు ఎప్పటికప్పుడు కోరికలు తీర్చుతున్నాడండి. అదేవిధంగా భక్తులు ఏడు శనివారాలు మొక్కుకొని వరుసగా ఏడు శనివారాలు వచ్చి ఈ దేవాలయానికి వచ్చిన తదు తదుపరి వారు కోరుకున్న కోరికలు ఈ ఏడు శనివారాలు అయ్యే లోపుగానే తీరుతున్నాయని భక్తులు అనేక మంది భక్తులు చెప్తుంటారండి. సంతానము, వివాహము మరియు విద్య, ఉద్యోగం గురించి అనేక రకమైన మొక్కులు మొక్కుకుంటారండి కోరికలు భక్తులు. ఆ భక్తుల యొక్క మొక్కులు తీర్చే దేవునిగా శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల, కోనసీమ తిరుమల వెంకటేశ్వరునిగా ఈ కలియుగంలో మనందరి కోసం వెలిసారండి. ఈ కలియుగంలో వెలిసిన వెంకటేశ్వర స్వామి స్వయంభువై ఉన్నారండి. చూసారండి, ఈ ధ్వజస్తంభం అరవై డెబ్బై అడుగులు ఉంటుందండి ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభం ఎదురుగానే దేవాలయం మన లోపలికి మన గర్భగుడి ఉంటుందండి. ఆ గర్భగుడి ద్వారానే మనం లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఈ రాజగోపురము మరియు గర్భగుడి, ఈ ధ్వజస్తంభము చాలా చాలా సుందరీకరణగా చేసి ఉన్నారండి. చాలా అద్భుతంగా నిర్మించి ఉన్నారు. అట్లే గుడిని కూడా చాలా అభివృద్ధి చెంది ఉన్నారండి, అభివృద్ధి చేస్తున్నారండి. భక్తులు ఎప్పుడు వేల సంఖ్యలో ఈ క్షేత్రం సందర్శిస్తున్నారు. అనేక అనేక దూర దూర సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారండి. భక్తులకు చాలా నమ్మకము. ఈ ఏడు శనివారాలు స్వామివారిని దర్శించి పవిత్రతతో ఏడు శనివారాలు దర్శించి ఆ స్వామి తాము కోరుకున్న కోరికలు తీరుస్తారని నమ్మకం ప్రతి ఒక్కరికి ఉన్నదండి. అలాగే ప్రతి భక్తుల నమ్మకం కూడా అదేనండి. ఈ స్వామివారు స్వయంభువుగా వెలిసి ఉండి ఈ కలియుగంలో మనం చేసిన పాపాలను తాను స్వీకరించి భక్తులు కోరుకున్న కోరికలను తీర్చే దేవునిగా మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి ప్రసిద్ధి చెందారండి. ఆ వెంకటేశ్వరునికి భక్తుల మీద అలాంటి నమ్మకం అండి. ఏ విధంగా అయితే భక్తులు తనను నమ్మి వస్తున్నారో అదేవిధంగా వారి యొక్క కర్మలను స్వీకరించి వారి యొక్క పాపాలను సంహరించి వారి యొక్క కోరికలను, న్యాయపూరితమైన కోరికలను ఆ దేవుడు ఎప్పుడు తీరుస్తుంటారండి. అలాగే నిత్యం అన్నదాన కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరూ పాలు పంచుకుంటున్నారు. ప్రతి శనివారం కూడా జరిగే ఈ ఏడు వారాలు అలాగే ప్రతి శనివారం కూడా భక్తులు వేల సంఖ్యలో వస్తున్నారండి. కావున మీరు కూడా ఈ క్షేత్రాన్ని సందర్శించండి. చాలా దివ్యానుభూతి కలుగుతుందండి. చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ దేవుని చెంత చెంతన సేద తీరితే ఈ ఈ కలికాలంలో మనకి వేరే జన్మ అంటూ ఉంటే కనుక ఆ దేవుడు మమ్మల్ని మనల్ని చాలా మనం చేసిన పాపాలన్నీ క్షమిస్తారండి. ఆ దేవుని చెంత ఎంత పవిత్రతంగా మనం ప్రార్థిస్తామో ఆ దేవుడు మన యొక్క కోరికలను కూడా అదే విధంగా తీరుస్తారండి. శ్రీ వెంకటేశ్వర స్వామి. ఓం నమో వెంకటేశాయ నమః. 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 ఫ్రెండ్స్, వీడియో బాగుంది కదా ఫ్రెండ్స్, my channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్.